Hi everyone, welcome to my channel. So one more episode on మార్కెట్ update అండి. సో మార్కెట్ అయితే ఈ వీక్ 22,800 బిలో మనకి క్లోజ్ అయింది. So which is showing a very weak trend in the market. So next support level for the market 22,600 and 22,400 దగ్గర ఉంది. సో రెసిస్టెన్స్ అయితే 23,000 and 23,250 దగ్గర అయితే మనకు కనిపిస్తుంది. సో మార్కెట్స్ని ఇంతలాగా అంటే లైక్ నెగిటివ్లోకి తీసుకెళ్ళిపోతున్నది what are the factors అని చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే FIIs selling మనం చెప్పొచ్చండి. ఆల్మోస్ట్ 3 lakh crore పైన సెల్ చేశారు. So it is still going on, sell చేస్తూనే ఉన్నారు. అలానే ట్రంప్ టారిఫ్స్ కూడా బాగా మనకి మార్కెట్స్ని ప్రభావితం చేస్తుందండి. సో లైక్ రెసిప్రోకల్ టారిఫ్స్ అని అంటున్నారంటే మీరు మీ కంట్రీలో ఎంతైతే టారిఫ్స్ వేస్తారో మా కంట్రీలో మీ ఎక్స్పోర్ట్స్ వచ్చినప్పుడు కూడా అంతే టారిఫ్స్ ఉంటున్నాయి అని చెప్తున్నారు. సో ఒకవైపు ఫార్మా అండ్ ఇంకా మన other auto ancillary and chips, ఇలాంటి సెమీ కండక్టర్స్, ఇలాంటి వాటన్నిటి మీద కూడా మనకి టారిఫ్స్ పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా మార్కెట్స్ కొంచెం అన్సర్టనిటీలో అండ్ నర్వస్గానే ట్రేడ్ అవుతున్నాయండి. So this is one reason. And another reason, Fed committee meeting కూడా అయ్యిందండి. సో దాంట్లో వచ్చింది ఏంటంటే ఇక ఈ గ్లోబల్ ట్రేడ్ వార్ వల్ల ఇన్ఫ్లేషన్ అనేది చాలా వరకు పెరగచ్చు, అందుకనే ఇంట్రెస్ట్ రేట్స్ కట్ అనేది యూఎస్ ఇంట్రెస్ట్ రేట్లో ఎటువంటి కట్ ఉండదని, so they are making it same interest రేట్స్ని అలానే ఉంచారు. So that is indicating global inflation అయితే బాగా పెరగబోతుంది అనేది. So because of these Trump Tarrifs and trade war అనేది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది మన ఇండియన్ ఎకానమీ మీద, ఈ reciprocal tariffs and other trade tariffs ఎంతవరకు చూపిస్తాయి అనేది కూడా మనం చూడాలండి. సో రైట్ now మార్చ్లో ఫైనల్గా we will get to know ఎంత ఏ ఏ ఏ సెక్టార్స్ మీద, ఏ గూడ్స్ మీద ఎంత వెయ్యబోతున్నారు అనేది మనకి మార్చ్లో తెలుస్తుందండి. కొన్ని టారిఫ్స్ అయితే ఏప్రిల్లో కన్ఫర్మ్ చేస్తామంటున్నారు. సో ఫైనలీ ఈ రేంజ్ వరకు అంటే మేబీ నెక్స్ట్ 1 మంత్ వరకు, 1-2 మంత్స్ వరకు ఈ trade tariffs and FIIs selling is making markets are so negative అని చెప్పొచ్చు. సో రైట్ now మనకి ఇంకా నెక్స్ట్ ఇంపాక్ట్ చేసేవి ఇంకా ఏమైనా మార్కెట్లో ఉన్నాయంటే మనకి తర్వాత మనకి ఈ యుఎస్ బాండ్ ఈల్డ్స్ అనేవి కొంచెం అయితే తగ్గాయండి. అలానే డాలర్ ఇండెక్స్ కూడా కొంచెం తగ్గింది. So that is the only breather for the markets right now. So global markets కూడా నెగిటివ్గా ఈ రోజు క్లోజ్ అవడంతో ఆ ఇంపాక్ట్ కూడా మార్కెట్స్ మీద ఉంది. So overall markets are into bear grip అని చెప్పాలి. సో ఇప్పటికే మార్కెట్స్ నిఫ్టీ అయితే 12% అనేది మనకి కరెక్ట్ అయిపోయింది. సో అనదర్ 8% కానీ కరెక్ట్ అయితే బేర్ మార్కెట్లోకి వెళ్ళిపోయినట్లే. ఎందుకంటే 20% కానీ కరెక్ట్ అయితే మనం bear market అంటాము. ఇంకా 40-50% కరెక్షన్ అయితే మనం రెసిషన్ అని చెప్పొచ్చు. సో ఈ మిడ్ క్యాప్స్ అయితే ఆల్మోస్ట్ బేర్ మార్కెట్కి 1% దగ్గరలో ఉన్నాయండి. అండ్ స్మాల్ క్యాప్స్ అయితే 20% కరెక్ట్ అయ్యి ఆల్రెడీ బేర్ మార్కెట్లోనే మనకి టెరిటరీలోకి వెళ్ళిపోయినట్టుగా మనకి స్మాల్ క్యాప్స్ అయితే, స్మాల్ క్యాప్ ఇండెక్స్ అయితే కనిపిస్తుంది. So let's wait and watch. So ఎప్పుడు రీబౌండ్ అవుతుంది ఈ మార్కెట్స్, ఇంకా ఎన్ని రోజులు ఈ విధంగా ఎన్ని మంత్స్ మనకి ఉండబోతున్నాయి అంటే నెక్స్ట్ 1 క్వార్టర్ అయితే మనం వెయిట్ చేయాలండి. ఎందుకంటే నెక్స్ట్ Q4 earnings ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని మీదే మనకి మార్కెట్స్ రివైండింగ్ అనేది, లేకపోతే అప్ ట్రెండ్ అనేది, లేకపోతే నెక్స్ట్ ట్రెండ్ అనేది మనకి తెలుస్తుంది. సో ఏదైతే మనం బడ్జెట్లో ఈ 12 lakhs exemption and RBI rate cut ఇవన్నీ కూడా ఈ పాజిటివ్, అలానే కెపెక్స్, గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా స్పెండింగ్ అంతా కూడా మనకి ఇంపాక్ట్ చూడాలి అంటే we have to wait and watch for another quarter. So ఈ క్వార్టర్ తర్వాత ఏమైనా మనకి Q4 results కానీ మనకి కొంచెం పాజిటివ్గా వచ్చినట్లయితే definitely markets will have some up trend అండి. Otherwise it will be like this. ఇంకా ఇక్కడ నుంచి మార్కెట్స్ ఇంకా క్రాష్ అవుతున్నాయి, ఇంకా నెగిటివ్లోకి వెళ్తున్నాయి అంటే because of global trade war and Trump టారిఫ్సే మనల్ని ఎక్కువగా ఇండియన్ మార్కెట్స్ని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పొచ్చండి. అన్ని మార్కెట్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి, like US, Japan, Taiwan, Indonesia. Only Indian markets have corrected in the last 6 మంత్స్లో చూసుకున్నట్లయితే మన మార్కెట్స్ మాత్రమే 6% నెగిటివ్గా ఉన్నాయండి రెస్ట్ ఆఫ్ the వరల్డ్తో మనం కంపేర్ చేసుకున్నట్లయితే. So let's hope for the rebound in the at least in the next quarter. Till the time don't get panic and don't take the rumours. ఏమీ మీరు బిలీవ్ చేయొద్దు. అండ్ ఎవరినైనా లేకపోతే మమ్మల్ని అయినా ఒక ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేసి మీరు ఇంకేం చేయాలి అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చండి. Thank you so much for watching.